శృతిశ్రుతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. నిన్న మనం స్మరణం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. వివేకానందుడు ఒక మాట అనేవాడు, పూజా మందిరంలోనే పూజ చేయవచ్చు కానీ అచ్చటనే మరణించాలని కోరుకోకూడదు. పూజా మందిరంలో పూజ చేయడానికే ఆ పూజా గది ఉంది, కానీ అక్కడే మరణించాలని ఎందుకు నీ కోరిక? విశ్వమంతా పరమేశ్వరుడు అన్నప్పుడు ఆ కేవలం ఆ పూజా గదిలోనే కాదు కదా. అందువల్ల విశ్వమంతా ఆయన స్వరూపమే మనకు అర్థమైనప్పుడు ఏ పని చేసినా కూడా ఎంతో అర్థంగా ఉంటుందన్నమాట. నీకు అది తెలియాలి. ఎక్కడో దేవుడు ఉన్నాడు అనుకోకుండా ఉన్నదంతా కూడా పరమేశ్వరుడు ఉన్నాడు. నీకెవరో తెలియదన్నప్పుడు ఒక దేవాలయం వెళ్ళటం, ఆ దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాన్ని చూస్తూ నీ మనసు లయం చేసుకోవాలి. ఆద్యుడెవరో తెలియని నాడు ఆలయమే మనకు ఆశ్రయము. ఆద్యుడెవరో తెలియని నాడు ఆలయమే మనకు ఆశ్రయము. అనంతుడు తానని తెలిసిన నాడు ఏది కాదు ఆలయము. అనంతుడు తానని తెలిసిన నాడు ఏది కాదు ఆలయము. విశ్వమంతా సుందరము ఏది చూచిన శివమయము. విశ్వమంతా సుందరము ఏది చూచిన శివమయము. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. ఎక్కడెతుకుతావు? ఆయన లేనిది ఎక్కడ? ఒకసాట ఇందుగలడు అందులేడని సందేహం వలదు, ఎందెందు వెతికి చూచిన అందెందే గలడు అంటూ మనందరం చిన్నప్పుడు నుంచి చదువుకున్నదే కదా. ఎతకటానికి ఎక్కడున్నాడు? అసలు నీలో ఊపిరి తీసేది ఎవరు? అసలు ఊపిరి ఒక క్రమబద్ధం చేసేవాళ్ళు ఎవరు? నీలో జరిగే క్రియ నీకు అర్థం కాకపోతే ఇంకెక్కడ తెలుస్తుంది నీకు?
త్రికరణ శుద్ధిగా ఆ పరమేశ్వరుణ్ణి ఎప్పుడైతే మనం ప్రార్థిస్తూ పూజిస్తూ ఉంటామో మనకు విశ్వమంతా కూడా పరమేశ్వర స్వరూపం అని అర్థమవుతుంది. ఒక్క ప్రాణాయామం వల్లనే మనసు లయమవుతుంది. పూజ చేసేటప్పుడు కూడా ముందుగా ప్రాణాయామం చేసి కూర్చోవాలి. ఎందుకని? మనసు బాహ్య ప్రపంచంలోకి వెళ్తుంది కాబట్టి. సృష్టి ప్రారంభంలో పంచభూతాలు వచ్చినాయి అని చెప్పుకున్నాం మనం. మరి దానికి ఒక నియమపద్ధతి, నియమ నిబంధనలు పరమేశ్వరుడు ఏర్పాటు చేశాడు కదా. ఒక భూమి ఉంది, భూమికి కూడా ఏం చేయాలి? అది కదలకూడదు. అది కదిలేట్టుగా ఉంటే మన పరిస్థితి ఏంటి? మళ్ళీ పెరగకూడదు. ఎంత ఇచ్చాడో అంతే ఉంది తప్ప ఇంకా ఒక సెంటీమీటర్ కూడా ఇప్పటివరకు పెరిగినట్టు ఎక్కడ పురాణాలు కానీ శాస్త్రజ్ఞులు కానీ ఎవరు చెప్పట్లేదు కదా. నీరు ఎక్కడికి వెళ్ళాలి? అది పల్లంకే వెళ్ళాలి. ఎక్కడైనా సరే మెరక్కి వెళ్ళినట్టు చూసాం మనం. మరి వాయువు అంతా నిండే ఉంది, వాయువు లేని ప్రదేశం అంటూ లేదు కదా. అగ్ని అది ఒక్కసారి ప్రజ్వలిల్లిందంటే ఆకాశం వరకు చూస్తుంది తప్ప మరలా నేల వైపు ఎప్పుడూ చూడలేదు. ఇది శాసనం అంతే. ఇవి భిన్నంగా ప్రవర్తించితే జగత్తు అస్తవ్యస్తమవుతుంది. నా ఇష్ట ప్రకారం నేను పోతానంటే ఈ జగత్ రూపమే మారిపోతుంది. ఒక నియతి అది, ఆ పరమేశ్వరుడు విధించినటువంటి శాసనం. ఆ శాసనానికే అవి లోబడ్డాయి. కానీ మనకి శాసనం ఇచ్చాడు, కానీ మనం లోబట్టలేదు. అందువల్ల ఇది ఈశ్వర సంకల్పమే తప్ప నీ నా సంకల్పం కాదు. పంచ జ్ఞానేంద్రియాలు అవి వాటి పని అవి చేస్తున్నాయి కదా. నాకేం ప్రయోజనం అవి ఇచ్చినందువల్ల అని ఆలోచన చేస్తే నీకే అర్థమవుతుంది. కన్నుంది, కన్ను చూస్తుంది. దేన్ని చూస్తుంది? ప్రపంచాన్ని చూస్తుంది. మరి ఆ కన్ను చూడగలుగుతుందా ప్రపంచాన్ని? నీ మనసు ఒకటి అక్కడ పెట్టినప్పుడే నీ ప్రపంచాన్ని చూడగలుగుతావు తప్ప ఇంకోటి లేనే లేదు. మరి ముక్కు వాసన చూస్తుంది, చెవి శబ్దాన్ని పట్టుకుంటుంది, నాలిక రుచి చూస్తుంది, చర్మము స్పర్శిస్తుంది. ఈ పంచ జ్ఞానేంద్రియాలన్నీ కూడా ఎవరిచ్చారు నీకు? ఇచ్చినటువంటి పరమేశ్వరుడు. మరి అందువల్ల అవన్నీ పనిచేయటట్టు చేసింది ఎవరు అని తెలుసుకుంటే చాలు, ప్రేమ పుట్టుకొస్తుంది. ఇంతకుముందు ప్రేమ లేదు కాదు, ప్రేమ ఉన్నది, కానీ అర్థం కాల. అది ఒక వేదం ఒక్కటే ప్రమాణం, ఇంకోటి కానే కాదు.
మరి భూమి ఉంది, భూమి నుంచి ఏమి వస్తుందో చూడండి. ఒక కారు తయారు చేయాలి, దానికి సంబంధించిన వస్తువులు ఏ ఉన్నాయో అన్నీ కూడా భూమి నుంచి వచ్చాయి. ఒక ఇల్లు తయారు చేయాలి, ఆ ఇంటికి కావాల్సిన కలపంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది? భూమి నుంచి వస్తుంది. మరి కారు తయారు చేసావు, కారు నడవటానికి పెట్రోల్ ఎక్కడి నుంచి వచ్చింది? అది భూమి నుంచే వచ్చింది. అన్నీ భూమి నుంచే వచ్చాయి. మరి అన్నీ భూమి నుంచే లభించాయి కదా. మరి గత జన్మలో చేసిన పుణ్యఫలమును బట్టి నీకు లభిస్తున్నాయి. ఈరోజు ఎంతో పేదవారు మనకు కనిపిస్తున్నారు. మనమంతా కోట్లు గడించి ఉన్నా కూడా మరి వాళ్ళు మనలాంటి మనుషులే కదా. ఎందుకని? కర్మఫలం. ఆ కర్మఫలంతో అనుభవించాలి తప్ప ఇంకోటి చేయటానికి అవకాశం లేదు. అది అర్థం కానప్పుడు సంపాదించిన మాత్రం ప్రయోజనం లేదు. నేను కష్టపడ్డానంటాడు, నేను కష్టపడ్డానంటున్నాడు. మరి నువ్వు కష్టపడ్డావా? ఒకసారి ఆలోచించేయి. నీలాంటి మనుషులు ఎంతోమంది ఉన్నారు కదా, నీ ఇంట్లో పనిచేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, మరి వాళ్ళు కష్టపడుతున్నారు కదా నీకన్నా. మరి ఎందుకని వాళ్ళకి? ఒకసారి ఆలోచించేయండి. నీలాగే అందరూ కష్టపడుతున్నా కూడా మరి వాళ్ళు అదే స్థాయిలో ఉన్నారు, నువ్వు స్థాయి స్థాయి ఎరిగిపోయావు. మరి వాళ్ళు ఎంతో కష్టం చేస్తున్నారు, మరి ఎందుకు అలా చేశారు? వాస్తవంగా ఆలోచన చేస్తే నా అనుభవం ఎన్నోసార్లు తెలుసు చెప్తుంది. నేను చిన్న షాప్ పెట్టుకున్నప్పుడు నా షాపులో పనిచేసినటువంటి ఒక రిక్షా పుల్లర్, నేను కోట్లు గడించినా కూడా అదే రిక్షాతో ఇప్పుడు లాగుతూనే ఉన్నాడు. అతను చూసినప్పుడు కూడా నాకు ఒకటి అర్థం అవుతుంది, నాకన్నా ఎక్కువ కష్టపడ్డా అతను, మరి ఎందుకని నాకు ఈ పరమేశ్వరుడు ఇచ్చాడు, అతనికి ఎందుకు ఇవ్వలేదు? అతనిలో ఉంది అదే ప్రాణం, నాలో ఉంది అదే ప్రాణం, అతనిలో ఏ ఉన్నాయో నాలో ఏ ఉన్నాయి, అంతకన్నా ఇంకోటి లేవు కదా అని చెప్పి అనుకున్నాం. అందువల్ల ఒక్కసారి ఈ వేదాన్ని మనం ఆలోచన చేస్తున్నప్పుడు అర్థం అవుతుందన్నమాట. ఓహో, అతను చేసిన కర్మఫలంతో అతను అనుభవించడానికి వచ్చాడు, నేను చేసిన కర్మఫలంతో నేను అనుభవించుకు వచ్చాను తప్ప ఇంకోటి లేదు. లేదు. నీకు ఎంతో జ్ఞానాన్ని ఇచ్చాడు. కొంతమంది కొన్ని చేయటానికే పుట్టారనుకుంటాం మనం. ఒకరు నృత్యం చేస్తే అసలు నెమలి నృత్యం అనిపిస్తుంది, ఒకరు గానం చేస్తే ఆహాహా, మరి ఎన్ని సంవత్సరాలు అయింది ఘంటసాల చనిపోయి కూడా, మరి ఇప్పటికి కూడా మనకి ఆ పాటలే మనం వింటున్నామంటే చూడండి ఎంత మధురమైన స్వరం అట్లనే. మరి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని ఎవరికి అందించాలి? పరమేశ్వరుడికి అందించాలి. ఓ నృత్యం బాగా వచ్చింది, మంచి దేవాలయంకి వెళ్ళి అద్భుతంగా నృత్య ప్రదర్శన చేయి, మంచి గాత్రం ఉంది, వెళ్ళు భగవంతుడి గురించి స్మరించు. అందువల్ల అది నీకు వచ్చింది 10 మందికి నేర్పు.
ఏం ఆశించి పరమేశ్వరుడు ఏం ఆశించి మనకి ఇచ్చాడు? నీకున్న జ్ఞానాన్ని 10 మందికి పంచితే 10 మంది తయారవుతారు. ఏది ఇచ్చినా నేను ఇస్తున్నానని అహంకారంతో ఇవ్వకూడదు. పరమేశ్వరుడు నాకు ఇచ్చాడు, అది నేను ఇంకోటికి ఇస్తున్నాను అనాలి. పరమేశ్వరుడు ప్రసాదంగా 10 మందికి ఇచ్చినటువంటి దాన్ని ప్రసాదంగా 10 మందికి పంచు. మూడవ కంటే తెలియకుండా చెయ్యాలి. ఒక దేవాలయానికి వెళ్తే అర్థమవుతుంది, కింద నడిచే నాపరాణి మీద కూడా వాళ్ళ పేర్లు కనపడతాయి. చూడండి, ఒక అతను ఒక ఫ్యాన్ ఇచ్చాడు. కొన్ని వందల మంది రోజు ప్రవాసాన్ని వస్తుంటారు. వాళ్ళందరూ వచ్చినప్పుడు ఫ్యాన్ వేయకూడదు అంటాడు. అదేంటయ్యా బాబు అంటే, ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ తిరుగుద్ది, నా పేరు కనపడదు అంటాడు. నువ్వు ఇచ్చింది దేనికి? నీ పేరు కోసమా? అసలు నీకు ఇచ్చింది ఎవరు? పరమేశ్వరుడు. మరి ఆ భావం లేకుండా నేనిచ్చాను నేనిచ్చాను నేనిచ్చానంటే నీకు ఇచ్చినటువంటి పరమేశ్వరుని నువ్వు మర్చిపోతున్నావే. నీ స్మరణ ఎప్పుడు కూడా పరమేశ్వరుని నుండే ఉండాలి తప్ప ఇంకో భావనే ఉండకూడదు. అందువల్ల దివ్యాత్మ స్వరూపులారా, మనం రోజు చెప్పుకుంటున్నాం. ఎందుకని ఇంకా ముఖ్య ఘట్టాల్లోకి మనం వెళ్ళలే ఇంతవరకు. అందువల్ల భక్తిభావం పెంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.